వద్దురో దేవుడా ఇద్దరి పిల్లల గోల వద్దురో దేవుడా, గోల వద్దురో దేవుడా. దానింటి కోరేయి దీనింటి కోరేయి, దానింటి కోరేయి దీనింటి కోరేయి, ఇద్దరి మధ్యన నలిగి చావాలిరో వద్దురో. దానికో పండిస్తే ఇది మూతి ముడుసుద్ది, ఇదిగో పండిస్తే అది మెడికాలిరుసుద్ది. దానికో పండిస్తే ఇది మూతి ముడుసుద్ది, దీనికో పండిస్తే అది మెడికాలిరుసుద్ది. రెంటికి ఒక్కసారి ఎట్టా కట్టాలి రో వద్దురో దేవుడా, ఇద్దరు పిల్లల గోల వద్దురో దేవుడా. పోనీ ఏడుపో దుఃఖము అగోరిద్దామంటే ఒక ముండకు కూడా ఒక నలక గలకపాయే, ఒక ముండకు కూడా ఒక నలక గలకపాయే, నెల తిరగక ముందే మూలల కూర్చుంటాయి. వద్దురో దేవుడా ఇద్దరి పిల్లల గోల వద్దురో. నన్ను దరిదేర్చు భగవానుడా, పానుగంటి పరమేశ. అబ్బో
అది కాస్త ఊడిపోయినట్టుంది. ఏ రామయ్య మామ, సంగీతం గింగీతం తపడ మొదలైపోతుంది. ఏంది సంగతి? జాగ్రత్త జాగ్రత్త, ఊడిపోయింది అసలు.
మోకాలేదు గీతాలేదే, ఉన్న రెండు తెప్పలు డోల మూత మోగుతుంటే ఏమీ చేయలేక ఈ దివాకడ కూర్చొని ఏడుస్తూ కూర్చున్నారు.
ఏడవటం ఎందుకు మామ, ఉత్తరం నుంచి ఒక కొమ్మని దక్షిణం నుంచి ఒక రెమ్మని తెచ్చుకుని మెడకు చుట్టుకుంటువే. అటే ఒకరిని ఇటే ఒకరిని వేసుకుని చోహాయని లాలి పాడించుకోపోయావు. లాలి
లాలంట లాలి, నన్ను చూస్తేనే వాడికి రేగుద్దే తామరా.
ఎట్టా తామర రేగుతుందా? అయితే ఉడుకు నీళ్ళు కోసం ఊరికే గీరకపోయావా కాళ్ళు?
గీరితే పోయంటే తామర అది.
మరి
ఏదో ఒకటి చెయ్యాలి. ఈ రెండు ముండల పీడ ఎరగడేటట్టు మూడో దాన్ని నెత్తి నెత్తి పెట్టుకుంటే కానీ ఈ రెండు ముండల పీడ ఇరిగేటట్టు లేదు. మంజరి,
చెప్పు మామ.
నీలాంటిది కాస్త చెయ్యేస్తే కానీ ఈ వ్యవహారం తేలేట్టు లేదు.
అంటే ఎక్కడో మూడో పెట్టిన పట్టావన్నమాట.
పెట్టలేదు పెట్టలేదే,
మరి మోత మోతగా ఉంది.
మాదైతే పిల్ల నా గతే రోతేసిపోతుంటేను. మంజరి, నీలాంటిది కాస్త చెయ్యేస్తే కానీ వ్యవహారం తేలట్లేదు. మంజరి,
ఇంకేం రావయ్య మామ, ఇంకేంటి నా కాళ్ళు పట్టుకుంటావు?
కాళ్ళు పట్టుకో, మరి ఇంకేం పట్టుకోమంటావే మంజరి? నువ్వు ఊ అన్నావంటే ఆ రెండు ముండలను వదిలేసి పెట్టలు పెట్టల్లో ఎగిరిపోదాం.
ఆహా, అయ్యగారు గుర్రం యొక్క సవారు బాగానే చేస్తున్నారే, సవారు తగ్గించండి, లేకుంటే నవారు మంచానికే చేటు వస్తుంది.
మంజరి, నువ్వు ఊ అన్నావంటే ఈ క్షణాన్ని మనం
ఎక్కడికి?
ఎక్కడికో కాదు ఇక్కడికేనే. ఎవరినో కాదు నిన్నే.
నన్ను పెళ్లి చేసుకుంటావా? రామయ్య మామ, నీ మాటలు నాకేం అర్థం కావట్లేదు. నువ్వా పెళ్ళైనోడివి, పెద్దోడివి, ముసలోడివి, నేనా పెళ్ళిగాని పిల్లని, మల్లె మొగ్గని.
మళ్ళీ మొగ్గలా మొగలి రేకువి నువ్వే కావాలి మంజరి.
అవును. ఆహా,
మహానుభావులు మీరు ఏదే చేయరు.
పాట
సుందరి నీ వంటి దివ్య స్వరూపము ఎందెందు వెతికిన లేదు కదా, ఎందెందు వెతికిన లేదు కదా, నీ అందగదాలింగ నావే కదా సుందరి.
ఆపండి. దానికి పదులు పెట్టిస్తే ఈ గోలంతా ఉండదు కదా.
దేనికి పొదును?
దానికే
ఓ ఎర్రి మొహం చూడవ ఎంత పొదునుందో.
ఎంత పడుకుంటే ఉపయోగం ఏముంది? ఇద్దరు పిల్లలు మాట్లాడుతున్నారు, అతను పొదులు లేక ఎట్లా జరుగుతుంది?
ఏం చేద్దాం మంజరి, అలా ఉంది కాలం.
అలాగే ఉంటుందిలే. పిల్లాడు మంచి హుషారుగా ఉన్నాడే. భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వాడి చూపులలోనా నే సోలిపోయానే. భలే కుర్రవాడ హుషారైన వాడ, నీ వాడి ఏ మొగ్గంటి నా బుగ్గరమ్మన్నది, మనసార కంటి మొగ్గంటి నా బుగ్గరమ్మన్నది, నా ఉంగారము నీ కౌగిలించనా, నా ఉంగారము నీవే కిలాడి రాజా,
చక్కగా చెప్పావు.
నేనే కిలాడి రాణి, ఈ రేయి నువ్వు నేను మావా గెలవాలి లోకాన. భలే కుర్రవాడ హుషారైన పింగాలు బిడియాలు మనకెందుకు, పంతాలు చాలించి రా ముందుకు. పింగాలు బిడియాలు మనకెందుకు, పంతాలు చాలించి రా ముందుకు. నా ఉంగారము ఈ ఏకాంత వేళ వృధా చేయనేలా,
నే కాదన్నానా?
నీ తీపి కౌగిలిలోనా నే సోలిపోను.
ఓ ఈడొకడు మంచి సరదా పానకంలో పుల్లలాగా వచ్చాడుగా.
శంకర
నీ మూతి వంకర. దన్నాలు స్వామి దన్నాలు, శానాలకు వచ్చారే వండు నుండి రాణమ్మ గారితో చెప్పి భిక్ష పట్టుకొస్తాను.
ఆగో!
ఏ స్వామి?
చీచి, బిడ్డలు లేని గొడ్డు చేతుల్లోని భిక్షం బసవేశ్వరులకు అసలే గట్టదు.
అబ్బో,
రాముడు, నిన్ను నేను బాగా ఎరుగుదును.
అవునా స్వామి?
నీవు సంతానహీనుడివి.
అవునవును స్వామి.
నీ చేతి భిక్షతో బసవేశ్వరుని అపవిత్రం చేయదలిసినావు కదూ.
అపచారం అపచారం స్వామి.
బసవేశ్వరుడు కోపాగ్నికి నీవు బసిపట్లం కావాలి, జాగ్రత్త.
స్వామి కోపడండి కోపడండి, మీరు లోపల వెళ్ళడానికి వీలు లేదు కనుక అలా అన్నాను.
ఎందుకు వీలు లేదు?
అది మా రాజా ఆజ్ఞ.
రాజు ఎవడయ్యా రాజు?
ఎవరు ఎవరు అనండి, పానుగంటి ప్రభువులో ఎరుగరు. దోమనైనా లోనికి పోనిస్తే నా మెడ మీదగా ఎగిరి అవతపడిపోతుంది.
సాధు సత్సంగులం, సత్యవాకు పరిపాలకులం, శివపూజ పరతంతులం, త్రిలోకా సంసారులం. ఈ బసవేశ్వరులు కూడానా?
తెలియదు స్వామి.
చెబుతున్నాను తెలుసుకో.
చెప్పండి చెప్పండి.
మేము మీ ప్రభువులకు ప్రభువుల, పినతాతలకు పెద్ద తాతలకు అందరికీ గురువులమై గురువులము.
అబ్బో, అవును స్వామి,
అజ్ఞానుడివి, నీ మీద కోపపడి లాభం లేదు.
నిజం నిజం చెప్పారు స్వామి, నిజం చెప్పారు.
అశేష మహిమా దురంధరుడు బసవేశ్వరుడు నీకు సంతానం అనుగ్రహిస్తున్నాడు. ఆ శయ్యుడు జాపు రాముడు, ఆ శయ్యుడు జాపు బసవేశ్వరుని పేరు చెప్పి నీ భార్యలకు ఇచ్చుకో. ఈ అంత సంతానము కావాలనో అంత గలుగులో.
ఇది బూడిద పిల్లలు పుడతారా? ఇది భలే చిత్రంగా ఉంది స్వామి. స్వామి, ఎంతమంది కావాలి అంతమంది పుడతారా?
ఎంతమందైనా
ఈ నియోజకవర్గం మొత్తం నా పిల్లలే ఉన్నారు స్వామి.
అది నీ ఓపిక రాముడు.
నాకు బూడిదిచ్చి నా ఓపిక అంటారు స్వామి అంటే ఎక్కడ జరిగితే అక్కడ పుడతారన్నమాట.
అవును అవును.
మరి పుట్టే బిడ్డలందరికీ
పుట్టే బిడ్డలందరికీ ఈ బసవేశ్వరుని పేరు పెట్టు.
స్వామి, దేశమంతా బిడ్డలు కనమన్నా అందరికీ నీ పేరే పెడితే గంపెడు పిల్లలతో బతకద్దు స్వామి, బతకదు నేర్పోతాళ్ళకి. అందుకనే ఆగండి, మందిరి నుంచి పైకి వచ్చే మా వినాయకరాజు గారి పేరు కొంతమందికి, అచ్చం మంది మంచమే పిల్లలు కానీ మా రమేష్ అన్న పిల్లలు కొంతమందికి, నోరు నలుగు ఊరు అప్పు చెప్పమన్నారు కదా స్వామి.
చూడు రాముడు, ఆ ఆ ఆ
మరి అందుకనే మా వీధి చివరిన ఒక ఉంది గయ్యాది, ఏది అశ్విని అని, ఆ గయ్యాలి ముండ పేరు కొంతమందికి.
ఆ ఆ
ఈ మధ్య ఒక పని కాకుండా 100 పనులు చేస్తున్నారు, ధర్మం లేదు. ఇలేకరి గవర్నమెంట్ ఉద్యోగము అన్నీ చేస్తాడు స్వామి.
ఆ ఆహా
ఈ నాటకాలు ఆడతాడు, ఆయన పేరు కొంతమందికి. ఇట్లా అందరికి పెట్టుకుంటే అందరు పోతారు స్వామి. అందుకని
పెట్టుకో స్వామి, పెట్టుకో రాముడు. కానీ మొదటి పుట్టు సంతానానికి ఈ బసవేశ్వరుని పేరు పెట్టు.
స్వామి వారికి నా మీద ఎంత దయ కలిగింది స్వామి.
అవును రాముడు.
స్వామి, రాణమ్మ గారు ఇప్పుడే జలకాలాడి మహల్లోకి వచ్చి చిన్నబాబు గారిని ఉయ్యాలేసి ఊపుతా ఉంటారు. మంచి సమయానికి వచ్చారు, మంచి బహుమతి దొరుకుతాయి. వెళ్ళండి స్వామి, వెళ్ళండి.
జై భానుగంటేశ్వర, భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి.
బూడిదికి పిల్లలు పుడతారా? అయినా చూస్తే పోలా, ప్రయత్నం చేసి చూద్దాం. అందులో పసలేదు, పని చేసినా కానీ పసలేదు, అందుకే పిల్లలు లేరు. అయ్యగారి బూడిలో పస ఉంది, అందుకే పిల్లలు పుడతారు చెప్పారుగా. కొట్టేశా, ఒక్కసారికి గంపెడు పిల్లలు కట్టేశారు అనుకున్నారు. ఆహా సంతానం, ఓహో సంతానం, ఆహా సంతానం, ఓహో సంతానం, ఇద్దరు పిల్లలకి విడివిడిగా సంతానం.